అయితే పోయిన వారం వాక్యం పంచుకున్న దేని గురించి? అప్పులు తీర్చుకున్న విషయం. 2 వారాలు కదా అప్పులు తీర్చుకోవాలి. అయితే అప్పుల్లో ఉండేది ఆయన చిత్తము కాదు మన కొరకు, దేవుని ఉద్దేశము మన కొరకు కాదు. మనం తలగా ఉండాలి అని వాక్యం సెలవిస్తుంది. ఎలా ఉండాలట? దేవుని నమ్మిన బిడ్డ ఎలా ఉండాలి? ఇట్లా ఉండాలి, ఇట్లా కాదు అయ్యా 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 అమ్మ అయ్యా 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 అప్ప అప్పు అప్పు తప్పు, అది it's not good. ఎలా ఉండాలి? అప్పు కావాలా తీసుకో, అలా ఉంచుతాడు దేవుడు. హల్లెలూయా. ఎప్పుడు ఉంటావు? దేవుడు దీవించినప్పుడు. నీ సప్లై అంటే నీకొచ్చే ఆశీర్వాదము, నీకొచ్చే ఆదాయం ఎక్కడి నుంచి రావాలి? అక్కడి నుంచి రావాలి. వస్తే ఇక్కడ అప్పులు ఉండవు. ఇప్పుడు చూడు, అప్పుకి నోరు ఉంటుంది తెలుసా? అప్పుకేముంటుంది? నోరు ఉంటుంది, మాట్లాడుతుంది. నీ పని అయిపోయింది. అప్పు, ఇంత అప్పు నేను నీ అప్పు అంటది, నేను ₹1 కోటి అప్పుని, వడ్డీనే నెలకి 30,000 వడ్డీ కడుతున్నావు, లేదా నీ 7 కోట్ల అప్పు నీకున్నా, 1,00,000 అప్పు ఉన్నా అని ఏమంటది? నేను తీరిపోను, నీ ఎంటబడతా. ఇట్లంటే విక్రమ్ బేతాల్ లాగా తెలుసా కథ? విక్రమ్ బేతాల్, బేతాల్ కథ. విక్రమ్ అనే ఒక రాజు, బేతాల్ అనే ఒక దయ్యం. విక్రమ్ అనే రాజు, బేతాల్ అనే దయ్యం. అయితే ఒక పొడుపు కథ చెప్తే ఆ రాజు, ఆ యువరాజు విక్రమ్ జవాబిస్తే వాడు పారిపోతాడు. వాడు దయ్యం బేతాల్, బేతాల్ వాడు ఏం చేస్తాడు? పోయినట్టు పోయి మళ్ళీ వచ్చేసినా వచ్చేసినా వచ్చేసినా, నీవు లేక నేను లేను, విడవకుందును అని అంటాడు బేతాల్ గాడు. అయితే అప్పు కూడా అట్నే అంటది, నిన్ను వదలా, ఏ వదలను. తర్వాత చెప్ప మాట, వదలను. ఏమనుకున్నావు? వదలను. చూసినావా? అట్లుంటే అప్పు. వదలను, విడిచిపెట్టను, ఓ అన్నో అక్కో నిన్ను వదలను అని ఏమంటది? అప్పంటది. ఏమంటది? నీ అప్పంటది. ఆలోచన చేయి, ఈరోజు వదిలిపోవాలంతే. హల్లెలూయా. వదిలిపోవాలి.
అప్పుకు నీ పైన హక్కు లేదు, అధికారము లేదు. ఏమన్నాడు దేవుడు? రెఫరెన్స్ చెప్పట్లే, అన్నున్నాయి. అప్పు ఇస్తావు కానీ అప్పు చేయవు అని అన్నాడు దేవుడు. ఏమన్నాడు దేవుడు? అప్పు. ఇప్పుడు ఏం చేయాలి? ఆ మాట నమ్ము అని నమ్మం మనం. చర్చిలో బాగానే నమ్ముతున్నా అంటూ పాలన చేస్తూ ఎగురుతూ దురుకుతూ ఇంటిపోయిన తర్వాత అప్పు ఎప్పుడు తీరుదో ఏమో, ఈ దరిద్రం పోతుందా పోదా, ఇంకేం చేయాలి నేను అంటావు చూడు. చర్చిలో విశ్వాసం పలుకుతావు, చర్చిలో ఇంటికి పోగానే అంత మాట మారిపోతుంది. జీవమరణము నాలుక వశము, నాలుక వశము. ఒకసారి సామెతలు 18:21, 18:21, సామెతల గ్రంథము 18వ అధ్యాయము 21వ వచనం, 18:21. జీవమరణములు నాలుక వశము. ఎవరు వశమట? నాలుక వశము. ఎందుకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నీకు అర్థం కావాలి. నువ్వు అప్పులో ఉండొద్దు, నువ్వు అప్పు ఇవ్వాలి, అది దేవుని చిత్తం. కాబట్టి జీవమరణం నాలుక, జీవమరణము నాలుక వశము. దానితో ప్రీతిపడు వాడు దాని ఫలము తిందురు. ఆ పండు తింటావట, నోట ఏం పలుకుతావు? ఆ పండు తింటావు. You will eat the fruit of your lips. నువ్వు పలికే మాటలు అది రేపటి సత్యాలు. నువ్వు పలికే మాటలు రేపటి సత్యాలు, అదే నీ ఫ్యూచర్. కాబట్టి నోట మాట జాగ్రత్త పెట్టుకో. నువ్వు నమ్మినావు చూడు, మీరు చెప్పండి, ప్రభు నమ్మినారా మీరు? నమ్మలేదా? నోరు అదే పెద్ద సమస్య. నోరు తెరవ మీరు, అలవాటైంది 30 ఏళ్ళు నోరు మూసుకొని చర్చిలో నోరు తెరువు. 33 ఏళ్ళు అయిపోయింది, తెరవనైతే నోరు మూసుకోవాలా? పాస్టర్ ఇష్టం, ఏమైనా చెప్పుకొని ఏమైనా చేసుకొని నాకు పట్టలేదు అన్నట్టు ఎంతోమంది, కొందరు కాదు కానీ కొంతమంది చాలామంది అట్నే రావాలా, మంచిగా బస్తీ తీయాలా, ఇక్కడ వేసుకోవాలా, కళలు వస్తే దర్శనాలు వస్తాయి చర్చిలో వాళ్ళకి. హల్లెలూయా. ఆలోచన చేయి, అది పరిస్థితి. నువ్వు చూస్తావు కదా అట్లా అట్లా వాళ్ళకి అవసరం లేదు. ఈరోజు నోరు తెరువు. జీవమరణము ఎవరు నాలుక? నీ జీవముకి నాలుక కారణం, మరణానికి కూడా నాలుక కారణం. మేలు పొందాలన్నా నష్టం కావాలన్నా ఎక్కడుంది? నాలుకతో పని ఉంది, హృదయంతో పని ఉంది. అయితే ఈ రోజున అవిశ్వాసము అంటే ఏంటి చెప్పండి ఒకసారి. What is misbelief? అవిశ్వాసం అంటే ఏంటి చెప్ప. మైక్ కావాలన్నా కట్టారు అది చెప్పండి. తెలియదు అవిశ్వాసం అంటే? ఏ మాటలు? అవిశ్వాసం అంటే డిఫైన్. అవిశ్వాసము, అవిశ్వాసం అంటే ఏంటి? అమ్మా ఒక్కరు చెప్పండి. చెప్పమ్మా, నిలబడి చెప్పు ఒకసారి, గట్టి చెప్పు, భయపడ. Stand and say. అవిశ్వాసం తప్పైనా పర్వాలేదు, నేను చెప్తా, తర్వాత చెప్తా. చెప్పమ్మా, భయపడొద్దు. చర్చికి వస్తారు కానీ అమ్మా దేవుని నమ్మరు, దేవుని నమ్మరు, అటు ఇటు ఉంటారు కదా. Very good, very good, hallelujah. మొగాళ్ళు చెప్పండి, వాడి అవిశ్వాసం అంటే ఏంటిది? పాస్టర్ చెప్పండి, పాస్టర్ గారు చెప్పండి. అన్న మైక్ అవసరం లేదు, చెప్పన్నా. రైట్, గట్టిగా. నమ్మకపోవడమే. నమ్మకపోవడమే. ఎవరు నమ్మాలి? ఎవరు నమ్మకపోవడము? ఎవరు నమ్మకపోవడము? ఎస్, చెప్పండి ఒకసారి అన్నగారికి. హల్లెలూయా. నమ్మకపోవడమే అవిశ్వాసము. నేను చెప్పాలా? నమ్మడమే అవిశ్వాసం చెప్తాను ఇప్పుడు నేను. నమ్మడమే అవిశ్వాసము. నమ్మడమే అవిశ్వాసము. ఏంటంటే నువ్వు చూస్తావు, నీ కళ్ళ ముందు సమస్య కనిపిస్తుంది, చెవులకు ఆ సమస్యతో మాట్లాడుతుంది, నీకు అనిపిస్తుంది. నువ్వు చూసే వాటిని బట్టి, నువ్వు వినే వాటిని బట్టి, నీవు నమ్మే వాటిని బట్టి ఏమవుతుంది? నీలో అవిశ్వాసము చోటు చేసుకుంటుంది. హల్లెలూయా. చూసే వాటిని బట్టి, నమ్మే వాటిని బట్టి, నీవు వినే వాటిని బట్టి నీలో ఏమవుతుంది? అవిశ్వాసము గూడు కట్టుకుంటుంది. ఎలా అంటే చూస్తావు, నీ సమస్యను చూస్తావు, ఇబ్బందిని చూస్తావు, కష్టాలను చూస్తావు. చూడవా? కనిపించదు? అది కనిపిస్తుంది, కళ్ళ ముందే కదా. ఫోన్ నీకే వస్తుందా? రేయ్ ఏంద్రా అంతకుముందు సార్ సార్ అన్నాడు, ఇప్పుడు ఏంద్రా ఎక్కడున్నావురా, అప్పు ఎప్పుడు కడతావురా, కడతావారా కట్టవారా? నేను రా అంటున్నా, వాడు ఇంక వేరంటాడు, వేరే అంటాడు వాడికి. ఇంకా అది సమస్య. ఇప్పుడు ఏమనిపిస్తుంది? అట్లా వినండి, అవిశ్వాసం అంటే చూసే వాటిని బట్టి, వినే వాటిని బట్టి, ఇంకోటి నీకు వచ్చే ఫీలింగ్స్ని బట్టి, what you feel.
నీకు అనిపిస్తుంది. అప్పుడేమవుతుంది? నీలో ఏం పుడుతుంది? అప్పుడు అవిశ్వాసం పుడుతుంది. ఎక్కడి నుంచో బయట నుంచి రాదు, అది నీలోనే పుడుతుంది, నీలో కలుగుతుంది. అయితే విశ్వాసము అంతే. అయితే విశ్వాసానికి అవిశ్వాసం తేడా ఏంటిది? దేవుని నమ్మినావా అది విశ్వాసము. దేవుని నమ్మినావా దాన్ని ఏమంటారు? That is faith. Believing God is faith. చెప్తామా? దేవుని నమ్మడము, నోరు తెరుస్తలే, 33 అయిపోయింది. దేవుని నమ్మడము, నా నోరు చూడు ఆపట్లే, 43 రోజు కదా ఆపట్లే, బొంగురు పోయింది, అదే అరుస్తుంది చూడండి. దేవుని నమ్మడము విశ్వాసము, దేవుని నమ్మడము విశ్వాసము. అది విశ్వాసం అయితే ఇది పలుకొద్దు కానీ చెప్తానండి. నీ పరిస్థితిని నమ్మడం అవిశ్వాసము, నీ శ్రమను నమ్మడము అవిశ్వాసము, నీ కష్టాన్ని నమ్మడము అవిశ్వాసము. అంటే ఏంటిది? నువ్వు చూసేదాన్ని బట్టి నీలో నువ్వు ఎవరిని చూస్తావో, దేవుని చూస్తావా లేక సమస్యను చూస్తావా, ఆడ తేడా అయిపోతుంది. దేవుని చూస్తే నువ్వు కలిగేది ఏంటిది? విశ్వాసము. దేవుని చూస్తే నువ్వు కలిగేది ఏంటిది? ధైర్యము. దేవుని చూస్తే కలిగేది ఏంటిది? బలము, జయము. You look unto the Lord. ప్రభువుని చూస్తే ఏం కలుగుతుంది? ధైర్యం కలుగుతుంది, దమ్మొస్తుంది, బ్రతుకుతావు, గెలుస్తావు, దాటిపోతావు. ఎవరిని చూస్తే? దేవుణ్ణి చూస్తే. అది కాకుండా సమస్యలు చూస్తే, ఇబ్బందిని చూస్తే, నీ జ్ఞానాన్ని చూస్తే, ఈ లోకాన్ని చూస్తే నీలో అవిశ్వాసము కలుగుతుంది, నీలో భయము కలుగుతుంది, నీవు ఓడిపోతావు, నీవు చచ్చిపోతావు, నువ్వు బయట పడవు. ఇంకా is it clear? ఎవరిని చూస్తావో దాన్ని బట్టి నీలో విశ్వాసమా లేదా అవిశ్వాసమా అని నిర్ణయించబడుతుంది. So unbelief depends on the feelings. Unbelief, అవిశ్వాసము, దానికి ఆధారం ఏంటిది? పరిస్థితులు, నీలో అనిపించే ఆలోచనలు, వినే మాటలు, చూసే విషయాలు. అదే విశ్వాసానికి faith depends upon the Lord and his word. విశ్వాసము దేవుని మీద, ఆయన మాట మీద ఆధారపడుతుంది. హల్లెలూయా! దేవుని చూసినావా బ్రతుకుతావు, ఆయన మాట చూసినా బ్రతుకుతావు నీవు. ఈ రెండు విషయాలే, విశ్వాసివా లేదా అవిశ్వాసివా తేల్చేది రెండు మాటలే. ఎవరిని చూస్తున్నావు?